అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అదేంటంటే సిక్స్టీ ల్యాక్స్ ఉంటే మనం హౌస్ని కొనాలా లేదంటే అప్పు చేసి హౌస్ కొనాలా అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రియాలిటీ చూద్దాం. ఈఎంఐ వేసుకున్నప్పుడు హౌస్ కొన్నప్పుడు మనం ఎంతైతే నష్టపోతామో ఈ వీడియోలో క్లారిటీగా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనం సిక్స్టీ ల్యాక్స్ ఉన్నప్పుడు ఈఎంఐ వేసుకుంటే సో మనం ఎంతైతే కట్టాలి అనేది చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఉన్న అమౌంట్కి అంతా తీసుకెళ్ళి హౌస్ కొనేస్తే మనం ఎంత నష్టపోతామో చూద్దాం. ఓకేనా? So ten lakhs down payment అయితే కట్టాలి. సో ఒక రూపాయి ఇవ్వకుండా ఎవడు అయితే ఇల్లు అయితే ఇవ్వడు కాబట్టి సో టెన్ ల్యాక్స్ అయితే డౌన్ పేమెంట్ కట్టేద్దాం. ఆ తర్వాత ఫిఫ్టీ ల్యాక్స్ హోమ్ లోన్ అయితే వేస్తాం. సో హోమ్ లోన్ వేసినప్పుడు మనకి ఈఎంఐ కన్ఫామ్గా ఉంటుంది. సో ఈఎంఐ నైన్ పర్సెంట్ అయితే ఉంటుంది. సో అది నేను ట్వంటీ ఇయర్స్కి అయితే వేసుకుంటే ట్వంటీ ఇయర్స్కి మనకు మంత్లీ ఎంత అవుతుంది? Forty four thousand nine eighty six rupees అయితే మనకైతే పడుతుంది. సో అలాంటప్పుడు హో లోన్ అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ కాబట్టి సో మనం పే చేసే అమౌంట్ ఎంత అండి? ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అనమాట. అంటే ఆన్ అండ్ యావరేజ్ మనం ఫిఫ్టీ ల్యాక్స్ లోన్కి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ ఇంట్రెస్ట్ అయితే కడుతూ ఉంటాము. సో రియాలిటీలో మనం మొత్తం ఎంత కడతాము? వన్ క్రోర్ పైనే కడుతూ ఉంటాం కాబట్టి సో ఇంత మనం వేస్ట్ చేయకుండా మనం మనకున్న నాలెడ్జ్తో మన డబ్బుని ఎలా రెట్టింపు చేసుకోవచ్చు, సో ఈ ఈఎంఐ బర్డెన్ లేకుండా ఎలా ఉండొచ్చో నెక్స్ట్ చెప్తాను చూడండి. సో ఇప్పుడు ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళి నేను హౌస్ కొనేసాను అనుకోండి, నా దగ్గర డబ్బులు ఉండవు, హౌస్కి మాత్రమే ఉంటుంది. సో రెంట్ రెంట్ పర్పస్ అయితే మనం ఫిఫ్టీ ల్యాక్స్కి కట్ తీసుకున్న రెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంతంత మాత్రమే వస్తుంది కాబట్టి సో మీకు సిక్స్టీ ల్యాక్స్కి ఇంట్రెస్ట్ ఎంత వస్తుందండి? అంతకన్నా మనకు తక్కువే వస్తుంది రెంట్ అయితే. సో అలా కాకుండా మనం ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మీరైతే హ్యాపీగా మీరైతే నా మనీకి మనీ వస్తూ ఉంటుంది, ఈఎంఐ కూడా కడుతూ ఉంటారు. సో మీకు ఎలాంటి బర్డెను ఉండదన్నమాట. సో ఓకేనా? సో ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఫిఫ్టీ ల్యాక్స్ ఉన్న అమౌంట్ని తీసుకెళ్ళి లోను లోన్ పెట్టి ఇల్లు కడతారా లేదంటే ఫిఫ్టీ ల్యాక్స్ అమౌంట్తోనే ఇల్లు కొంటారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ ఆ ఫిఫ్టీ ల్యాక్స్ అమౌంట్ని ఇండెక్స్ ఫండ్ కింద మీరైతే పెట్టేయండి. సో మ్యూచువల్ ఫండ్స్లో ఇండెక్స్ ఫండ్లో పెట్టారనుకోండి, ఎస్డబ్ల్యూపి పెట్టండి, మంత్లీ విత్డ్రా ప్లాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో అప్పుడు మీకు ఎక్కువ కావాలన్నా కరెక్ట్గా ఈ అమౌంటే ఈఎంఐ అమౌంటే కావాలన్నా కూడా మీరైతే యాక్టివేట్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకైతే వస్తూ ఉంటుంది. సో ఎక్స్పెక్టెడ్ రిటర్న్ వచ్చేసి nine point seven percent. So time period అంటే ట్వంటీ ఇయర్స్ ఉంటుంది కాబట్టి లోన్ పీరియడ్ ట్వంటీ ఇయర్స్ కూడా పెట్టుకోండి.
అలాంటప్పుడు మీరు పెట్టిన అమౌంట్ ఎంత? ఫిఫ్టీ ల్యాక్స్. సో మీరు విత్డ్రా చేసిన అమౌంట్ ఎంత? వన్ క్రోర్ అనమాట. సో చూసారా, మీరు ఎలాంటి ఈఎంఐ బర్డన్ మీ మీద ఉండదు. సో ఈ అమౌంట్కి వచ్చిన ఇంట్రెస్ట్తోనే మీరైతే ఈఎంఐ కడతారు. అంత కట్టి కూడా మీకు మిగులుతుంది అనమాట. ఎంత మిగులుతుంది? ఫైనల్ వాల్యూ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ వరకు మీకు మిగులుతుంది. Six lakhs fifty eight thousand eighty two rupees అయితే మీకు మిగులుతుంది. సో మీకు చూడండి, ఇప్పుడు మీరు ఎంత సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంటికి ఇండ్లు ఉంటుంది, అలాగే మీకు ఇంట్రెస్ట్తో పాటు ఎక్కువ బర్డన్ అయితే ఉండదన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకున్నారనుకోండి, మీకు హ్యాపీగా మీ ఇంటి లోన్ అయితే క్లియర్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి నా ఇంకా తక్కువ అంటే నైన్ హండ్రెడ్ అంటే నేను ఫార్టీ థౌజండ్ మీకైతే ఈఎంఐ అని చెప్పాను కదా. సో ఇంకా తక్కువ ఈఎంఐ కూడా మీరు వేసి చూసారనుకోండి, సో మంత్లీ థర్టీ థౌజండ్ వచ్చేలాగా, అంటే మిగతా ఎక్స్ట్రా అమౌంట్ నేను కట్టుకోగలుగుతాను, నాకు లాస్ట్ ఫైనల్ అమౌంట్ ఎక్కువ రావాలి అనుకుంటే మీరైతే థర్టీ థౌజండ్ అయితే పెట్టుకోండి. లేదంటే మీకు on and average nine point seven to fourteen point one percent అయితే రిటర్న్స్ ఉంటుంది. టోటల్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసింది ఫిఫ్టీ ల్యాక్స్ కాబట్టి టోటల్ విత్డ్రా అమౌంట్ వచ్చేసి వన్ క్రోర్ పైనే మనం విత్డ్రా చేస్తాం కాబట్టి, సో ఆ తర్వాత ఫైనల్ వాల్యూ అంటే మనం ఎన్ని ఇయర్స్ పెట్టిన దాన్ని బట్టి అయితే ఉంటుంది. సో టోటల్గా one lakh one crore seventy lakhs అయితే మనకైతే మన చేతిలో ఫైనల్ వాల్యూగా అయితే ఉంటుందన్నమాట. అంటే ఈ రిటర్న్స్ వస్తే ఇంత అమౌంట్ అయితే వస్తుంది. సో రిటర్న్స్ పెరగడం అది మన అదృష్టం. సో ఈ రిటర్న్ ఉంటే మీకు ముందుగా చెప్పాను కదా, సో ఇంత అమౌంట్ అయితే మనకు వస్తుంది. సో ఫోర్టీన్ బా ఫోర్టీన్ పాయింట్ వన్ అలాగా ఇంట్రెస్ట్ పెరుగుతూ పోతే మీకు ఒక కోటి రూపాయల దాకా ఫైనల్ వాల్యూ కూడా రావచ్చు. సో చూడండి, మీరు ఎంత ఏ విధంగా నష్టపోకుండా ఈజీగా స్మార్ట్గా థింక్ చేసి ఇలా అయితే పెట్టుబడి పెట్టుకున్నారనుకోండి, మీరు లైఫ్ లాంగ్ ఎలాంటి ఈఎంఐ బాధలు లేకుండా హ్యాపీగా అయితే ఉండొచ్చు. మీకు ఇంటి రెంట్లు కూడా వస్తూ ఉంటాయి. లేదు మీరు ఒక ఫ్లాటే కొన్నా కూడా దాన్ని హ్యాపీగా ఎంజాయ్ అయితే చేయగలుగుతారు. సో ఇలా ప్లాన్ చేసుకొని మీ పిల్లలకి సేవింగ్స్ ఉండట్లేదు, తీసుకెళ్ళి అమౌంట్ అంతా పెట్టి ఇల్లు కొనేసాము, నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు కోసం ఏం చేయాలి, సో వచ్చిన ఆ ఇంటి రెంట్ వచ్చేసి నేను తీసుకెళ్ళి ఈఎంఐ కట్టాలి అని ఫీల్ అవుతూ కూర్చోకుండా ఇలా స్మార్ట్గా థింక్ చేసుకొని మీకు వచ్చిన అమౌంట్ని తీసుకెళ్ళి ఇన్వెస్ట్మెంట్లో పెట్టి దాన్ని మీరు డబుల్ ట్రిపుల్ చేసుకోవడం అది మీ ఒక స్మార్ట్నెస్ అనమాట. సో చాలా వరకు తప్పు చేసేది ఇదే అండి, ఉన్న అమౌంట్ తీసుకెళ్ళి ఇల్లు కొనేస్తూ ఉంటారు. సో దాచిపెట్టి దాచిపెట్టి పెట్టుకో ఉంటారు అమౌంట్. సో అలా కాకుండా ఇలా మన మనీని పనిచేసేలాగా పెట్టామనుకోండి, మన హ్యాపీగా అయితే లైఫ్ని లీడ్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇంతే ఈ వీడియో. Take care, bye.